చూసారా పచ్చడి ఎంత బాగుందో, చక్కగా మగ్గిందనమాట.
ముద్దపప్పు వండుకుని ఆవకాయ వేసుకుని చక్కని ఆవు నెయ్యి వేసుకు తింటే అబ్బా, ఆ రుచి వేరు, దేనికి రాదు ఇంకా.
అవును.
పప్పు నెయ్యి ఆవకాయ సూపర్ కాంబినేషను.
ఇందులో లక్కీ తీసేటప్పుడు ఎటువంటి స్వార్థం లేకోకుండా నిష్పక్షపాతంగా తీసిన లక్కీ డ్రా అండి. ఓకే, ఇందులో విన్ అయిన వాళ్ళకి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. ఇదిగోండి ఫస్ట్ నేమ్ వచ్చేసి
ఇది పెట్టిన తర్వాత జీరో అవుతుంది అనమాట. జీరో పైన మేము హాఫ్ కేజీ ఆవకాయ పచ్చడి వేస్తాం ఈ బాటిల్స్లో. థర్టీ టూ ఉంది కదా, ఇక్కడ పెడితే ఫైవ్ టెన్ అలా అన్నమాట.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి మీ అందరికీ ఎంతో ఇష్టమైన ఆవకాయ పచ్చడి ఐదో రోజు అనమాట. ఈరోజు ఐదో రోజున కలుపుతున్నాను. ఎందుకంటే నేను వీడియో చేసిన తర్వాత మిమ్మల్ని అడ్రస్లు పెట్టమన్నాను కదండి. అడ్రస్లు పెట్టి మీరు పంపించే వరకు అంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను ఐదో రోజుని కలపడానికి తీస్తున్నాను అనమాట. ఇప్పుడు పచ్చడి ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. ఓ ఇదిగోండి ఇదిగోండి పచ్చడి, ఆవకాయ పచ్చడి నూనె అంతా పైకి వచ్చేసింది, చక్కగా మగ్గిందనమాట. మూడో రోజు కంటే ఐదో రోజున కూడా కలుపుకోవచ్చులేండి, పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు. ఇప్పుడు మనం గరిటె పెట్టి ఒకసారి చూద్దాం ఎలా ఉందో. కొంచెం పెద్ద గరిటె తీసుకోవాలండి. పెద్ద గరిటె తీసుకుని ఇదిగోండి చూసారా పచ్చడి ఎంత బాగుందో, చక్కగా మగ్గిందనమాట. మంచి స్మెల్ వస్తుందండి, ఆవకాయ స్మెల్. చూసారా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. ఇందులో నువ్వుల పొడి వేసాము, అలాగే వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాము. ఈ రెండు వేయడం వల్ల గ్రేవీ బాగా వస్తుంది, అలాగే చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఇప్పుడు బాగా కలిపేద్దాం. కలిపేసి ఇది ఇక్కడ పెట్టుకొని కలపాలి అంటే కొంచెం కష్టం అవుతుంది, కింద పెట్టి కలుపుదామండి.
సరే, కింద పెట్టు. రెండు గంటలు ఇచ్చుకుంటే బాగా కలపచ్చేమో.
రెండు గరిటెలు తీసుకుని కలపాలి. ఇదిగోండి పెద్ద గరిటె తీసుకున్నాను. పెద్ద గరిటె తీసుకుని ఇలా కలిపేయాలి బాగా, ఎందుకంటే అవునండి,
భలే కమ్మట వాసన వస్తుందా? చాలా బాగుండదు చూడటానికి,
తినే తినాలనిపిస్తుంది కదా.
తినాలనిపిస్తుంది. ముద్దపప్పు వండుకుని ఆవకాయ వేసుకుని చక్కని నేను ఆవు నెయ్యి వేసుకు తింటే అబ్బా, ఆ రుచి వేరే, దేనికి రాదు ఇంకా.
అవును.
పప్పు నెయ్యి ఆవకాయ సూపర్ కాంబినేషన్. నెయ్యి అయితే మనం మంచి నెయ్యి వాడాలి, మరి మంచి సువాసన వచ్చే నెయ్యి ఉండాలి.
ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితే చాలా బాగుంటుంది. గ్రేవీ చూసారా, ఆయిల్ నుంచి ఎలా సెపరేట్ అయిపోతుందో చూడండి. మొన్న కలిపిన రోజుని చూసే చూపించాను మీకు, ఈ రోజున కూడా చూడండి. ఇలా సెపరేట్ అయిపోవాలన్నమాట ఆయిల్ నుంచి గ్రేవీ, అప్పుడే చాలా బాగుంటుంది. బాగా కింద వరకు కలపాలండి, ఎందుకంటే సాల్ట్ కిందకి దిగిపోతుంది. అందుకనే మూడో రోజున కలపాలి పచ్చడి అని అంటారు.
నువ్వు వెంటనే పప్పు ఉండేవాయి.
పప్పు చేసేనా? ఓకే చేస్తా. మా ఫస్ట్ మన వాళ్ళకి పంపించేసిన తర్వాత నాకు ఇప్పుడు టెన్షన్గా ఉంటుంది, ఎప్పుడెప్పుడు కొరియర్ వాళ్ళ ఇంటికి చేరుతుందా, ఎప్పుడెప్పుడు టేస్ట్ చూస్తారా, ఎప్పుడు మనకి కామెంట్ ద్వారాగా చెప్తారా అనేసి చాలా టెన్షన్గా ఉందన్నమాట నాకు.
అంటే
ఎప్పుడు చేసి పెట్టే వీడియోస్ కంటే ఈ వీడియో మాత్రం నాకు చాలా టెన్షన్గా ఉందండి. ఎందుకంటే పచ్చడి ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది, అందరికీ నచ్చుతుందో లేదో, ఏమంటారో, ఏం కామెంట్లు పెడతారో.
నచ్చితే నచ్చకపోవడం ఏంటి, బ్రహ్మాండంగా ఉంటుంది.
నేనైతే మాత్రం చాలా జాగ్రత్తగా చేశానండి. ఓకే, చాలా బాగా కుదిరిందనే అనుకుంటున్నాను నేను. ఇప్పుడైతే మేము కొంచెం అంతా టేస్ట్ చేస్తాంలేండి. టేస్ట్ చేయకోకుండా మీకు తెలియదు కదా ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో, కారం ఎక్కువైందో తక్కువైందో, ఇవన్నీ చూసుకోవాలి కాబట్టి కొంచెం అంతా టేస్ట్ చేస్తానండి. చేసిన తర్వాత ఒకవేళ ఉప్పు కనుక తక్కువైతే కొంచెం కలపాలి కదా, ఇలాగే పంపించేస్తే బాగోదు మీకు. అందుకని కొంచెం టేస్ట్ చేస్తా. ఇప్పుడు బాగా కలిపేసిన తర్వాత ఉప్పు కిందకి వెళ్ళిపోతుందండి. ఉప్పు బరువుగా ఉంటుంది కదా, సాల్ట్ కిందకి దిగిపోతుంది అనమాట మనం ఫస్ట్ కలిపినప్పుడు. అందుకనే మూడో రోజున కానీ ఐదో రోజున కానీ మళ్ళీ ఒక గిన్నెలో వేసేసుకుని పచ్చడి బాగా కలుపుతారు. ఏమండి మీరు ఒకసారి కలపచ్చు కదండి.
కలుపుతాను.
ఇలాగే కిందకి బాగా గరిటెలా దింపి, లేకపోతే రెండు గరిటెలతోటి కలిపినా సరే,
సరే సరే సరే.
రెండు గరిటెలతోటి అయితే ఇలా కలపచ్చు అనమాట. ఇలా కలపచ్చు. ఇలా కలిపితే బాగా కలుస్తుంది.
నువ్వే కలిపేస్తున్నావు, ఇంక నేను నా వరకు ఎందుకు?
కలపండి మీరు ఒకసారి.
కలిపేసి ఈవేళనండి మీకు ప్యాకింగ్లు ఈవేళే అయిపోతాయి. డబ్బాలు అయితే మేము ఆన్లైన్లో బుక్ చేశాను. చక్కని డబ్బాలు అనమాట. ప్లాస్టిక్ డబ్బాలు అని అనుకోకండి, ఎందుకంటే గాజుయే తీసుకుందాం అనుకున్నాం కానీ పార్సిల్లో గాజు అంత సేఫ్ కాదు, పగిలిపోతాయి అన్నమాట. అందు గురించి మేము కొంచెం మంచివే ప్లాస్టిక్ బాటిల్స్ తీసుకున్నాము. ఆ డబ్బాల్లో వేసి మీకు పంపిస్తామన్నమాట. డబ్బాలు అయితే నేను ఆన్లైన్ నుంచి, అంటే పచ్చడి ప్రిపేర్ చేయకముందే ఆన్లైన్లో బుక్ చేసాము. మీకు ఆ డబ్బాలు నచ్చితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు కూడా తీసుకుందరు. కానీ అన్నింటికి బాగుంటాయి అన్నమాట. పచ్చళ్ళకైతే మెయిన్ బాగుంటాయి. ఓకే, ఆ డబ్బాలు శుభ్రంగా కడిగేసి ఒక రోజంతా బాగా ఎండలో పెట్టి ఆరబెట్టేసాను అనమాట. బాగా ఓడిపోయిన తర్వాత శుభ్రంగా తుడిచేసాను. తుడిచేసిన తర్వాత రెడీగా ఉన్నాయి ఇప్పుడు. ఓకే, ఇప్పుడైతే మీరు ఫస్ట్ పచ్చడి కలిపేయండి. మనం టేస్ట్ చూసేసిన తర్వాత బాటిల్లో వేసేసి ప్యాక్ చేసేయచ్చు. కలపాలి కలపాలి.
ఇంకా చూడు,
అవును, అందుకనే సలిమిడ్లు ఇటువంటివన్నీ కూడా మగవాళ్ళ చేత కలిపిస్తారు, బలంగా కలుపుతారు. మేమైతే ఏదో చిన్న చిన్నవి అయితే చేయగలుగుతాం కానీ ఇంత పెద్ద పెద్ద చేయలేం కదా. అన్నంలో కలుపు తినడానికి గ్రేవీ ఎక్కువ కావాలి కదండి, అందుకని కొంచెం గ్రేవీ గ్రేవీగా చేశాను నేను.
ముక్క ముక్కలు అయితే ఏం బాగుంటుంది, గ్రేవీ లేకపోతేనే.
ఒక ముక్క వేసుకుని కొంచెం గ్రేవీ వేసుకుంటే చక్కగా పట్టెడు అన్నం తినొచ్చు అనమాట. ఇదిగోండి పచ్చడి అయితే బాగా కలిపేసాము, కింద నుంచి పై వరకు మా వారు చక్కగా కలిపేశారండి. ఇదిగో ఇలా పెద్ద గరిటెతోటి పెట్టి కలిపామన్నమాట. ఇప్పుడు కొంచెం టేస్ట్ చూడాలండి, ఉప్పు కానీ కారం కానీ సరిపోయిందో లేదో ఒకసారి కొంచెం టేస్ట్ చూస్తానండి. ఇదిగోండి కొంచెం టేస్ట్ చూసేసామనుకోండి, ఎందుకంటే ఎక్కువ మందికి పంపించేది కాబట్టి కొంచెం జాగ్రత్తగా అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకోవడం బెటర్ కదండి. అబ్బబ్బబ్బా ఏం కలర్ ఉందండి.
అబ్బా, పప్పు వేసుకుని నెయ్యి వేసుకు తింటే సూపర్గా ఉంటుంది. చూడడానికి భలేగా ఉన్నది.
ఈ పచ్చడి కలిపిన దగ్గర నుంచి మీరు పప్పు నెయ్యి అంటున్నారు. ఖచ్చితంగా వేళ పప్పు నెయ్యి చేస్తాను. నెయ్యి ఉందిలే ఆల్రెడీ, పప్పు చేస్తాను.
పప్పు నెయ్యి చెయ్యాలి. అబ్బా, మంచి కలర్ఫుల్గా ఉన్నది.
ఇదిగోండి ముక్క చూసారా, పెద్ద ముక్కలు కట్ చేసి ఇచ్చినా కూడా ఇలా కొంచెం చిన్నగా అవుతాయి అన్నమాట. అందుకని పెద్దగా కట్ చేసుకోవాలి. చూడండి ముక్క గట్టిగా ఉంది చక్కగా. ఇప్పుడు ఇదిగోండి, ఓకే,
కొత్త ఆవకాయ ముందు ఫస్ట్ బోని.
కొత్త ఆవకాయ మీకు ఎవరికి పెట్టకముందే నేనే తినేస్తున్నాను, ఏమనుకోకండి. టేస్ట్ చూడాలి తప్ప
తినాలి తినాలి. వంట చేసిన వాళ్ళే ముందు చే టేస్ట్ చేయాలి.
టేస్ట్ చూడాలి కాబట్టి తింటున్నానండి, లేకపోతే పది మందికి పెట్టేది మనం ఎప్పుడు ఫస్ట్ తినకూడదు. ఓకే, సారీ అండి, ఏమనుకోకండి.
అబ్బా మా అబ్బాయి వచ్చాడు. దానన్నా
మరి మరి నాకు
నువ్వు మీటింగ్లో ఉన్నావని పిలవలేదు నేను.
ఆ, బాగా ఊరుతున్నావు నోరు, నాకు ఊరిపోతుంది నోరు. ఆ,
చాలా బాగుంది. అబ్బాబ్బాబ్బా ఎంత బాగుందో. ఇందా
నేను తెర్రగా ఉందంటే మాకు
సూపర్గా ఉంది.
కొంచెం ఎక్కువ కలిపానులే పచ్చడి. ఎంత బాగుంది బుజ్జి. దా ఇంకా ముద్ద పట్టుకో.
మా కారం
కారం ఉండాలి. ఫస్ట్ ముద్ద పెట్టుకున్న వెంటనే అలా అనాలన్నమాట.
మరి మరి అనాలి కారం అందరికీ కొత్త ఆవకాయ కదా, మరి కారం లేకపోతే ఎలాగా?
కొత్త ఆవకాయ కదా ఇది, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇంత కారంగా ఉండాలి.
చాలా బాగుంది. అబ్బా
నువ్వు నువ్వు మొక్క కొరుకు,
తర్వాత తర్వాత తగ్గుతుంది అనమాట. మా అబ్బాయి
టక్కన మొక్క కొరుకు, నాకు నోరు ఊరిపోతుంది.
భలే ఉంది.
ఇలా చెప్పాలి అద్భుత.
అద్భుత సూపర్ అండి. ఇంకా తిరుగులేదు. సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చళ్ళు కొంచెం కారంగా ఉండాలి. ఫస్ట్ ముద్ద పెట్టుకోగానే నాలుక మండాలి, కళ్ళంట నీళ్ళు కూడా వస్తాయి కొంతమంది చేసే పచ్చడి అయితే. ఓకే అండి, చాలా బాగా కుదిరింది. ఇదిగోండి ఇలాంటి డబ్బాలు తీసుకున్నాం అనమాట. ఇదిగోండి మూత కూడా మూత కూడా బాగా టైట్గా ఉంటుంది. దీనికి వాచర్ కూడా ఉంది కదా, ఆయిల్ లీక్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి, అంటే దూరం పంపించి కూడా ఉన్నాయి కదా, అందు గురించి కొంచెం ఆయిల్ బయటికి రాకోకుండా ఉండడం కోసం కొంచెం టైట్ డబ్బాలు తీసుకున్నాము. మాకు అడ్రస్లు నాలుగు వందల మంది వరకు పంపించారండి. అందులో కొంతమంది ఫోన్ నెంబర్లు కూడా పెట్టలేదు. నేను ఫోన్ నెంబర్లు పెట్టమని మళ్ళీ వీడియోలో చెప్పాను నేను. కొంతమంది మార్చారులేండి, కొంతమంది ఫోన్ నెంబర్లు కూడా పెట్టారు. ఎందుకంటే కొరియర్ పంపించడానికి ఫోన్ నెంబర్ అనేది కంపల్సరీగా ఉండాలి, ఫోన్ చేస్తారు కాబట్టి. ఇందులో ఈ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్లోని మేము ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేసామండి. ఇందులో లక్కీ తీసేటప్పుడు ఎటువంటి స్వార్థం లేకోకుండా నిష్పక్షపాతంగా తీసిన లక్కీ డ్రా అండి. ఓకే, ఇందులో విన్ అయిన వాళ్ళకి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. అలాగే కాని వాళ్ళు ఏ విధంగానూ బాధపడొద్దండి, మళ్ళీ నెక్స్ట్ టైము మీరు విన్ అవ్వచ్చు. ఓకేనండి. ఇప్పుడు పంపించిన ఈ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి మళ్ళీ నెక్స్ట్ టైము మళ్ళీ ఈ పేర్ల మీద పంపించము, మళ్ళీ కొత్త వాళ్ళకి పంపిస్తాం అనమాట. ఓకేనండి, ఈ విధంగా కొనసాగుతుంది. ఇప్పుడు రాలేదని ఏమీ ఫీల్ అవ్వద్దు దయచేసి. మాకు మీరందరూ సమానమే. సబ్స్క్రైబర్స్ ఎవరో ఏంటో మాకు మాకు కూడా తెలియదండి. కొంతమందిని సెలెక్ట్ చేస్తే మాత్రం లక్కీ డ్రా తీస్తే మాత్రం కంపల్సరీ వచ్చిన వాళ్ళని మేము పక్కనే రాసి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి కొంతమందికి ఇంటికి కూడా వెళ్ళిద్దామని అనుకుంటున్నాం. ఇక్కడ హైదరాబాద్ లోకల్లో అయితేనే అది అయితే ఇంటికి వెళ్ళిస్తాము, లేదంటే వాళ్ళకి కూడా కొరియరే పంపించేస్తామండి. అంటే మాకు దగ్గరగా ఉన్న వాళ్ళకైతే ఇంటికి వెళ్ళిద్దామని అనుకుంటున్నాము సరదాగా, దూరంగా ఉన్న వాళ్ళకైతే కొరియర్ పంపించేస్తాము. ఓకేనండి. ఒక్కొక్క బాటిల్లోని నేను హాఫ్ కేజీ పచ్చడి వేస్తున్నాను అనమాట. హాఫ్ కేజీ హాఫ్ కేజీ పంపిస్తాము.
ఇప్పుడు ఇరవై ఐదు డబ్బాలు తీసుకున్నాం కదండి. ఇరవై ఐదు డబ్బాలు కలిసి మనకి పన్నెండు కేజీలన్నర పచ్చడి అవుతుంది. మరి నేను చేసింది ఈ పచ్చడి సరిపోతుందో లేదో చూడాలి, చూసి సరిపోతుందని అనుకుంటున్నాము. ఓకే అండి, ఇప్పుడైతే ప్యాక్ చేస్తాను నేను. మీకు ఒక హాఫ్ కేజీ ఇందులో వేసి, మీకు చిన్న కాటా ఉందండి మా దగ్గర, అది చూస్తాను నేను. చూసి సేమ్ అదే ప్రకారంగా అందరికీ సమానంగా వేస్తాను. ఓకేనండి. ఇదిగోండి, బాటిల్స్ మీద స్టిక్కర్ కూడా వేయించామండి. ఎందుకంటే మా వారు నేనును మీకు చక్కగా గుర్తుగా ఉంటుంది అనేసి వేసాము. ఈ బాటిల్ ఈ పచ్చడి అయిపోయిన తర్వాత కూడా యూజ్ చేసుకోవచ్చండి. కొంచెం మంచి బాటిల్సే తీసుకున్నాము. ఓకే అండి, ఇప్పుడు పచ్చడి వేస్తాను ఇందులో. ఇదిగోండి, కరెక్ట్గా ఫైవ్ హండ్రెడ్ టెన్ గ్రామ్స్ ఉందన్నమాట.
ఈ బాటిల్స్ సిక్స్ థర్టీ ఎంఎల్ ఇవి, అందుకే కొంచెం వెళ్తుంటుంది.
అవును, కొంచెం వెల్తిగానే పెట్టాలి, ఎందుకంటే ఆయిల్ లీక్ అవుతుంది కదా. ఇలాగ కుదుపులకి మనం కొరియర్ పంపించినప్పుడు వాళ్ళు ఇలా అలా కదిపినా కూడా ప్రాబ్లం లేకుండా కొంచెం వెల్తిగానే వెయ్యాలి. అది ఇదిగోండి, ఈ బాటిల్ ఎవరికి చేరుతుందో ఫస్ట్ ఇందులో వేసాము. చూడడానికి చాలా బాగుంది. బాటిల్ మీరు యూజ్ చేసుకోవచ్చండి. బాటిల్స్ ఆన్లైన్లో బుక్ చేసాము. మీకు కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తామంటే తీసుకోండి, చాలా బాగున్నాయి. అన్ని బాటిల్లోనూ ఇదే విధంగా సమానంగా ఫిల్ చేసామండి. ఎక్కువ తక్కువలు ఏమీ కాకోకుండా ప్రతి బాటిల్ కూడా మేము వెయిట్ చెక్ చేసామన్నమాట.
One thirty four minus one thirty four ఉంది కదండి, ఇది పెట్టిన తర్వాత జీరో అవుతుంది అనమాట. జీరో పైన మేము హాఫ్ కేజీ హాఫ్ కేజీ పచ్చడి వేస్తాం ఈ బాటిల్స్లో. థర్టీ టూ ఉంది కదా, ఇక్కడ పెడితే ఫైవ్ టెన్ అలా అన్నమాట.
ఇదిగోండి మొత్తం బాటిల్స్ అన్నీ ఫిల్ చేసాము, ప్యాకింగ్ అయిపోయింది అనమాట. చక్కగా స్టిక్కర్స్ కూడా మా వారు నేను దిగిన ఫోటో అండి. స్టిక్కర్స్ కూడా వేయించాం బాటిల్ మీద, మీకు గుర్తుగా ఉంటుందని. చూసిన వెంటనే మేము గుర్తొస్తాం కదా, అందు గురించి స్టిక్కర్ కూడా వేసాము. బాటిల్స్ కూడా చాలా మంచివి తీసుకున్నామండి. ఓకేనండి. ఇప్పుడు మాకు ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ పంపించారనమాట అడ్రస్లు. అందులో కొన్ని ఫోన్ నెంబర్లు లేవు, ఫోన్ నెంబర్ లేని పక్కన పెట్టామండి. తర్వాత ఇందులో ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు మేము సెలెక్ట్ చేసామన్నమాట. అంటే లక్కీ డ్రా తీసాము. లక్కీ డ్రా తీసిన వాళ్ళలో పేర్లు చదువుతానండి ఇప్పుడు. అందులో మీ అమూల్యమైన పేరు ఎవరిది ఉన్నదో ఒకసారి చూసుకుందరు కానీ. ఓకేనండి. ఇదిగోండి ఫస్ట్ నేమ్ వచ్చేసి విజయ భారతి గారండి, శోభా తొండిపల్లి, జి కావ్యశ్రీ గారు, కోటేశ్వరరావు గారు, రామేశ్వరి భట్టు గారు, దాసరి చిన్ను గారు, నాగరాజు సోమసోలే గారు, బివి సత్యవాణి గారు, అరుణ చెన్నయ్య గారు, వాణి బాచుపల్లి గారు, సుగుణ బత్తులు గారు, చిరువూరి వాణి గారు, సంధ్య మాధురి గారు, రఫియా సుల్తానా గారు, జ్యోతిరావు గారు, అలక్య ఏబి గారు, ఎల్లబోయిన తేజస్విని గారు, శోభా కే గారు, అశోక్ బిఎస్ గారు, శెట్టిదేవి గారు, అదృష్ట లక్ష్మి గారు, అరుణ తుమ్మల గారు, తేజశ్రీ పెరిశెట్టి గారు, లక్ష్మి దప్పిలి గారు, మమతా యాదవ్ గారు. మొత్తం ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అండి. ఈ పేర్లన్నీ మీ ఎవరి వచ్చినాయో ఒకసారి చూసుకోండి. మేము ఇస్తున్న ఈ గివ్ అవేలో లక్కీ డ్రాలో విన్ అయిన ఈ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి కంగ్రాచులేషన్స్ అండి. మిగిలిన వాళ్ళు ఎవరో అసలు ఏమీ బాధపడద్దు. మళ్ళీ నెక్స్ట్ టైము ఇంకో ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి మేము ఇదే పచ్చడి కాకోకుండా వేరే ఏదైనా సరే పంపిస్తామన్నమాట. ఓకేనండి. మమ్మల్ని ఆదరించి సపోర్ట్నిచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని మంచి మంచి కామెంట్లతో మమ్మల్ని చాలా మెప్పిస్తున్నారండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాము. లక్కీ తీసేటప్పుడు ఎటువంటి స్వార్థం లేకోకుండా నిష్పక్షపాతంగా తీసిన లక్కీ డ్రా అండి. ఓకే, ఇందులో విన్ అయిన వాళ్ళకి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. విన్ కాని వాళ్ళు ఏ విధంగానూ బాధపడొద్దండి, మళ్ళీ నెక్స్ట్ టైము మీరు విన్ అవ్వచ్చు. ఓకేనండి. ఇప్పుడు పంపించిన ఈ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి మళ్ళీ నెక్స్ట్ టైము మళ్ళీ ఈ పేర్ల మీద పంపించము, మళ్ళీ కొత్త వాళ్ళకి పంపిస్తామన్నమాట. ఓకేనండి. ఈ విధంగా కొనసాగుతుంది. మమ్మల్ని ఇంతవరకు ఆదరించి అభిమానించి మాకు మంచి మంచి కామెంట్లు పెట్టి మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తున్నారు మీరు. అందుకని మేము వండుకుని తినటమే కాదండి, మీకు కూడా మేము చేసే కొన్ని కొన్ని రుచులు చూపించాలని ఈ ప్రయత్నం చేస్తున్నాం అనమాట. ఈ ఆవకాయ పచ్చడి ఒకటే కాదండి, మళ్ళీ నెక్స్ట్ టైము ఇంకొకటి చేసి పంపిస్తాము. ఓకేనండి. ఈ కొరియర్ అందిన తర్వాత మీరు ఈ బాటిల్ పట్టుకుని ఒక ఫోటో దిగటం కానీ లేకపోతే చిన్న వీడియో కానీ చేసి మెయిల్కి పంపించండి. మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. మీకు చేరిందా లేదా అనేది కూడా మాకు తెలుస్తుంది కదండి. ఓకేనండి. వెంటనే కామెంట్ రూపంలో మాకు మీ కొరియర్ అందిందండి, మీ పచ్చడి మేము టేస్ట్ చూసామని చెప్పే వరకు మాకు మనసు బాగోదు. ఓకేనండి, తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.